నమస్తే అండి అందరికీ. మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మరి ఈరోజు నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలం రాంపూర్ గ్రామ నివాసులైనటువంటి కీర్తిశేషులు శ్రీ లింగుల రాజు గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వారు మరి వారి కుమారుడు లింగుల రిత్విక్ రాజు గారు, మరి కూతురు లింగుల రియాంశిక గారు, మరి వారి కుటుంబ సభ్యులందరూ కూడా మరి కీర్తిశేషులు లింగుల రాజు గారిని స్మరించుకుంటూ ఏదో ఒక మంచి కార్యం నిర్వహించాలనే సంకల్పంతో మరి రోజు మాతృదేవోభవ అనాథాశ్రమంలోని నూట యాభై మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి కీర్తిశేషులు లింగుల రాజు గారు ఎక్కడున్నా కూడా వారి పరమ పవిత్రాత్మకు శాంతి చేకూర్చాలని మాతృదేవోభవ అనాథాశ్రమం ద్వారా ఆ భగవంతుని కోరుకుంటూ, మరి ఇంకెవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు మరి మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవోభవ అనాథాశ్రమంలో జరుపుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి వారి ఆకలి తీరుస్తారని కోరుకుంటున్నాము. మరి మరొకసారి కీర్తిశేషులు లింగుల రాజుగారి పవిత్రాత్మకు శాంతి చేకూర్చాలని మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మరి వారి కుమారుడు, కూతురు లింగుల రిత్విక్ రాజు, రియాంశిక గారులకు మరి ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మరొకసారి కోరుకుంటూ అన్నదాత సుఖీభవ.